శ్రోతలకు స్వాగతం. ఈరోజు వినిపించబోతున్న కథ పేరు ప్రఖ్యాతి, రచన ఆరెకపూడి కోడూరి కౌసల్యాదేవి గారు. దీపావళి ఇరవై రోజులే ఇక, ఇంకా కొత్త బట్టలు తీయలేదు స్వగతంలాగా అన్నది పైకే కాఫీలు కలుపుతున్న సుశీల. ఈరోజు సాయంత్రం వెళ్దాం, అంతా ఇంటి దగ్గరే ఉండండి, మళ్ళీ నా సెలక్షన్ నచ్చకపోతే పేచీలు పెడతారు అన్నది తిరిగి. రెండవసారి కూడా తన మాటలకి జవాబు రాక విసుగ్గా తలెత్తి చూసింది. ఎదుటి గదిలోనే ఉన్నారు భర్త, పిల్లలు అంతా కూడా. అరే, ఎవరికి వినిపించనే లేదా నా మాట? వచ్చి కాఫీలు తాగిపోండి. అబ్బా, మేం సీరియస్గా ఆలోచిస్తున్నాం మమ్మీ, నువ్వే తెచ్చిపెట్టు ప్లీజ్ అన్నది లక్కీ. సెలవుల్లో కూడా ఒక్క పని సాయం లేకుండా నా ప్రాణాలు తీస్తారు కదే అంతా ఒకటై. కాఫీ కప్పులు విసుక్కుంటూ అందిస్తున్న తల్లిని సీరియస్గా చూశాడు బాబీ. అబ్బా, మేం యమా సీరియస్గా ఆలోచిస్తుంటే నీ డిస్టర్బెన్స్ ఏమిటి మమ్మీ మధ్యన? ఏమిట్రా సీరి మీ సీరియస్నెస్? చదువుల్లో ఆఖరి మార్కు తెచ్చుకునే బుర్రలో ఏమంత గొప్ప ఆలోచనలు పుట్టగలవు? నాకు అర్థం కాక అడుగుతాను మమ్మీ. బాచీ స్వరంలో కోపం. బట్టి బట్టి ఫస్టులు తెచ్చుకునే వెధవ పుస్తకాల పురుగులపై నీకంత గౌరవం ఎందుకో నాకు తెలియదు. చదువును మించిన గొప్ప పనులు చాలా ఉన్నాయి ప్రపంచంలో. అవేమిటో చెప్పు నాయనా, కాస్త వింటాను. సుశీల స్వరంలో హేళన. బీసీ నాటి వాళ్ళకి చెప్పినా అర్థం కాదులే, కానీ నీ పనులు నువ్వు చూసుకో మమ్మీ, బాబీకి సపోర్టుగా రోజీ అన్నది. ఏం చదువులు చదువుతున్నారే, ఒక్కొక్కళ్ళకి మాట తీరు మన్ననా కూడా తెలిసి ఏడవడం లేదు అంటూ ఆ కోపమంతా భర్తపైకి తిప్పింది సుశీల. జరుగుతున్న భాగోతం ఏమైనా వినిపిస్తోందా లేదా? ఎంతసేపు ఆ పేపరు మొహాన వేసుకుని కూర్చుంటారు? వింటూనే ఉన్నానులే అంతా, మొహానికి అడ్డుగా ఉన్న వార్తాపత్రిక తీయకుండానే సెలవిచ్చారు సింహ ఊరఫ్ నరసింహారావు. పిల్లల మాట అబద్ధమేమీ కాదు. ఏమిటి అబద్ధం కాదు? నేను బీసీ నాటి దాన్ననేనా మీ ఉద్దేశం కూడా? అయితే ఇదంతా మీరే నేర్పినట్టున్నారు వాళ్ళకి, ఆదివారం పూట తీరిగ్గా ఇంట్లో కూర్చొని. నో నో నో, కంగారు పడిపోయాడు సింహ. అది కాదోయ్ డార్లింగ్, ప్లీజ్ నో మిస్అండర్స్టాండింగ్స్. నేను అనుకున్నదేమిటంటే చదువు కంటే గొప్ప విషయాలు చాలా ఉన్నాయనేది నిజమని. అయితే ఏమిటవి? తీక్షణంగా అడిగింది. కాస్త సెలవివ్వండి, నేను వింటాను. తల్లి కోపావతారాన్ని, తండ్రి సంజాయిషీ ఇచ్చే తీరును తమాషాగా చూస్తున్న సంతానం నవ్వాపుకోవటానికి మహా తంటాలు పడుతున్నారు. రోజీ సైగ చేయడంతో బాబీ ముందుకొచ్చాడు. మమ్మీ, అంత మాత్రం ఇంట్రెస్ట్ నీకుంటే నేను చెప్తాను విను. డాడీకి ఎక్స్ప్లెయిన్ చేయటం అదే అదే అర్థమయ్యేట్టు చెప్పడం చేత కాదు. చేత కాదేమిటి? బోడి భాష. చేత కాదు అనలేవు. అది సరే, లీవ్ it. అసలు టాపిక్ కొద్దాం. ఇలా ఏదో ఓ మూల ఇంత విస్తారమైన దేశంలో అనామకుల మల్లే పడి ఉండటం మాకు బాగాలేదు. గొప్పవాళ్ళం అవ్వాలంటే ఏం చేయాలా అని మేము ఆలోచిస్తున్నాం. ఏమిటి ఇప్పుడు మనం చక్కగా బ్రతకడం లేదు? ఇంత గొప్ప ఉద్యోగస్తులు మీ నాన్న, ఇంకా మీకు తృప్తి లేదు? ఇంకేం కావాలరా?
Oh stop it mummy, గొప్ప అంటే అది కాదు, పేరు పేరు సంపాదించాలి. అవును మమ్మీ. అప్పటికి ధైర్యం వచ్చిన లక్కీ ముందుకొచ్చింది. చూడు, కొందరు దేశసేవ, కొందరు ప్రజాసేవ, కొందరు కళాసేవ, ఇన్ని విధాలుగా ఖ్యాతి సంపాదిస్తున్నారు. మరి మేము ఏదో మార్గం వెతకాలి కీర్తి పొందాలంటే. చూశావా, అనవసరంగా విసుక్కున్నావు, కానీ నీ పిల్లలది ఎంత గొప్ప ఆదర్శమో సింహ గర్వంగా అన్నాడు. చాల్లేండి, ఉట్టికెగరలేరమ్మా, స్వర్గానికి ఎగిరిందట. ఒక్కొక్కళ్ళు కాస్త డిగ్రీ చదువు గట్టెక్కించలేక డింకీలు కొడుతున్నారు. పేరు సంపాదిస్తారట, పేరు. అదిగో మళ్ళీ మొదటికొచ్చావు రోజీ గునిసింది. చదువో చదువో అనకు మమ్మీ, కర్మ. గొప్ప గొప్ప వారిలో చాలామంది వేలిముద్రగాళ్లేనని నీకు తెలియదా? ఆ మంచి ఐడియా లక్కీ ఎగిరి గంతేసింది. అంచేత మనం ఇప్పటికే చాలా టైం వేస్ట్ చేశాం చదువు పాడు అంటూ. ఇక గొప్పతనం రావటానికి పథకం తొందరగా ఆలోచించాలి. చదువును నిందించి బాగుపడ్డట్లయిక అని గొణుగుతున్న తల్లి మాటల్ని వినిపించుకునేదెవరు? ఐడియా ఐడియా అన్నది రోజీ చిటికెలు వేస్తూ గంతులు వేస్తూ. త్వరగా త్వరగా చెప్పే లక్కీ, బాబీ ఆతృతగా అడిగాడు ఆమె చెరో చెయ్యి పట్టుకుని తను నాట్యం చేస్తూ. ఏదో ఒక పని పది మందిలో సంచలనం రేకెత్తించే పని చెయ్యాలి, అంతే. మన పేరు పది మందికి తెలుస్తుంది. ఫలానా వారి నాయకత్వాన అక్కడది జరిగింది, ఇక్కడ ఈ విశేషం జరిగిందంటూ పత్రికలు రాసేస్తాయి. అక్షరాల నిజం. కానీ ఏం విశేషం లేవదీద్దాం? బాబీ సందేహం. ఒకళ్ళు చేసినవి కాదు సుమా, మనం పూర్తిగా కొత్త పందాలో నడవాలి. మరలా ముగ్గురు ఐదు నిమిషాలు మౌనంగా ఆలోచనలో గడిపిన తర్వాత బాబీ అన్నాడు గర్వంగా, స్వతంత్ర పోరాటం, ప్రత్యేక రాష్ట్రం వగైరా వగైరాలన్నింటినీ ఎవరో ఒకరు సత్యాగ్రహాలు అల్లర్లు జరిపేశారు. అంచేత ఇక ఆ పాతకాయ ఆ పాత చింతకాయ పచ్చుళ్ళు మనకొద్దు. మరి? సోదరీమణులిద్దరూ ఒకేసారి ప్రశ్నించారు. చెప్తున్నాగా, ఇప్పుడు వస్తున్న దీపావళి పండగే తీసుకుందాం. ఎంత ఖర్చు? ఉదయం పిండి వంటలతో ప్రారంభమై రాత్రి అన్నీ తగలబెట్టడాలతో అంతమవుతుంది. కొత్త బట్టలు సరే సరి. ఈ ఖర్చులని భరించలేక అటు భార్యాబిడ్డల్ని అసంతృప్తితో వదలను లేక ప్రతి యజమాని ఏడుస్తూనే ఉంటాడు, ధనవంతులు తప్ప. అంచేత ఇవన్నీ ఆపివేయాలని మనమందరికీ బోధించాలి ఇల్లిల్లు తిరిగి. అప్రాచ్యుడా, పండగ ఖర్చు సంతోషంగా పెట్టుకుంటారు కానీ ఏడవటం ఏమిట్రా? సుశీల కోపంగా మందలించింది. మమ్మీ, ఇవన్నీ నీకు అర్థం కావు. నువ్వు బీసీ నాటి పతివ్రతవని ముందే విన్నవించుకున్నాగా. Please go and look after your kitchen please. ఎలాగో అఘోరించండి. పండగలు పబ్బాలు చేసుకోవద్దని తప్పుడు ప్రేలాపనలు చెప్తే దేహశుద్ధి చేసి పంపిస్తారు ఇంటింటా. భగవంతుడిచ్చిన కాళ్ళు చేతులు సక్రమంగా ఉంచుకునే యోగం లేనట్లుంది మీకు. రుసరుసలతో అక్కడి నుండి వెళ్ళిపోయిందే కానీ ఇక్కడ జరుగుతున్న మంత్రాంగమంతా ఆమెకు తూచా తప్పకుండా వినబడుతూనే ఉంది.
What a pity daddy, మమ్మీని మీరింత అన్కల్చర్డ్గా ఎందుకు వదిలేశారు? లక్కీ అసహనంగా అడిగింది. మీ పెళ్లి కాగానే బాబ్డ్ హెయిర్ చేయించి ఇంగ్లీషు స్కూల్స్కి పంపాల్సింది మమ్మీని. ఇంతంత పొడుగు జడలు లేదా తట్టంత సిగలు, వీటితోనే వాళ్ళ తలలు బరువెక్కిపోయి మెదడు మొద్దుబారిపోయి బొత్తిగా అభ్యుదయమైన ఆలోచనలు కలిగే అవకాశం లేకుండా పోతున్నది అన్నది రోజీ గర్వంగా తన బాబ్డ్ హెయిర్ సవరించుకుంటూ. మసాలా నూరుతున్న సుశీల పుత్రికామణుల మాటలు విని పళ్ళు నూరుకోవటం గమనించిన సింహ కొంటెగా నవ్వుకున్నాడు. పిల్లల విమర్శలు అదే ధోరణిలో సాగితే సుశీల ఆగ్రహం అధికం కాగలదని భయపడ్డాడతడు. మీ అమ్మ మాట కూడా నిజమే, బొత్తిగా మతం జోలికి సాంప్రదాయాల జోలికి వెళ్ళామంటే అవయవాల క్షేమం అనుమానమే మరి. ఈ మాటలు విని సంతానం ముఖాలు చిన్నబోయాయి. ఇక మళ్ళీ ప్లేట్ మార్చక తప్పింది కాదు సింహాకు. అఫ్కోర్స్ మీ వాదనలలో కూడా కొంత నిజం లేకపోలేదు. ఈ మాటలకి పిల్లల ముఖాలు వికసించడం చూసి ఉత్సాహంగా చూశాడు సింహ. తన ఉపన్యాసాన్ని పొడిగించాడు. పండగల పేరిట అనవసర ఖర్చులు చాలా జరుగుతున్నాయి మన బీద దేశంలో. నిజంగా ఇటువంటివి చాలా తప్పు. అంతేకాదు లక్కీ ఉత్సాహంగా అందుకున్నది. దసరా చూడండి, రావణుని మర్డర్ చేసిన రోజు. అలాగే దీపావళి నరకాసురుడో బకాసురుడో ఎవడిదో మర్డర్. ఇక ఉండబట్టలేక సుశీల వంటింటి నుండి గట్టిగా అదిలించింది. ముందు నువ్వు తెలుగు భాషని మర్డర్ చేస్తున్నావనే తెలుసుకో. ఈ తప్పుల తడికలన్నీ వినలేక చస్తున్నాను. లక్కీ ఏం తగ్గలేదు. నువ్వు వినరాదనే మా రిక్వెస్ట్ కూడా. ఆ డాడీ ఏం చెప్తున్నాను, మన పండగలన్నీ ఎవడో ఒకడు చచ్చిన రోజులే. ఈ లెక్కన మనం మన ప్రజలు బ్రతికినన్నాళ్ళు ఆ జెయింట్స్ గాళ్ళు పెట్టిన బాధ ఇంకా అనుభవించడమేగాక వాళ్ళు చచ్చాక కూడా చచ్చినట్టు వాళ్ళ తద్దినాలు పెడుతున్నారన్నమాట ఇంతింత ఖర్చులతో. వండర్ఫుల్ వండర్ఫుల్ కామెంట్లకి సింహ మెచ్చుకోలుగా చప్పట్లు కొట్టాడు. నా కూతురు అనిపించావు. Really you are correct Lucky, Bobby అన్నాడు. నీ ఆర్గ్యుమెంట్ నుంచి మనం మరో పాయింట్ తీసుకోవచ్చు. What is it? Quick quick Rosie ఆతృత. రాముడు నరకాసురుణ్ణి చంపాడు, కృష్ణుడు రావణుని చంపాడు, దుర్యోధనుణ్ణి కర్ణుడు చంపాడు. వంటింటి తలుపులు భళ్ళున శబ్దంతో మూసుకున్నాయి సుశీల నిరసనకు నిదర్శనంగా. కానీ ఆ క్రోధం ఎవ్వరి మీద పనిచేయలేదు. తమలో తాము అంతా నవ్వుకున్నారు. నువ్వు బొత్తిగా పురాణ కథల్ని తలక్రిందులుగా చేసి మాట్లాడేస్తున్నావు. నరకాసురుణ్ణి కృష్ణుడు చంపాడు, రావణుణ్ణి రాముడు చంపాడు. నీ తప్పులు విని మీ అమ్మ కోపం ఎక్కువైంది అన్నాడు సింహ. పోనిద్దరు ఎవళ్ళో ఒకళ్ళు. బాబీ తీసి పారేశాడు తండ్రి మాటను. మీకు మహా తెలిసినట్టు వంటింట్లో నుండి రయ్యన వినవచ్చింది సుశీల కంఠం. నరకాసురుని సత్యభామ చంపింది. ఓ సారీ, ఎక్స్క్యూజ్ మీ, భార్యకు వినిపించేట్లుగా చెంపలు వాయించుకున్నాడు సింహ. ఆడవారి హక్కుల సంవత్సరం కూడా జరిగిందాయే ఈ మధ్య.
ఇంతకు నా పాయింట్ బాబీ అసలు విషయానికి వచ్చాడు. జాగ్రత్తగా వినండి. ఏదో ఒక పని ఆర్భాటంగా చెయ్యటమే కావాలి. అది గొప్ప పనే కానక్కర్లేదు. దాంతో మనిషికి పేరు ప్రతిష్టలు వచ్చేస్తాయి. నా ఉద్దేశం ఏమిటంటే అసలు మంచి పని చేసేవాళ్లకంటే చెడ్డవాళ్లకే ఎక్కువ పేరు. అదెలా? ఎందుకు కాదు? రావణుడు, దుర్యోధనుడు వాళ్ళకి ఎంతెంత పేరు ప్రతిష్టలు పుస్తకాల్లో శాశ్వతమైపోయారు అసలు హీరోల కంటే. ఆ మధ్య అదేదో సినిమాలో రంగారావు రావణ రూపంతో ఎంత హుందాగా ఉన్నాడు. కళ్ళెదుట కనిపిస్తే కాళ్ల మీద పడిపోయి శిష్యుడివైపోయి ఉండేవాడిని. నిజమే. అయితే ఏం చేద్దాం? చెప్తున్నా, నేనంతా ముందే ఆలోచించి పెట్టాను. మనం ఆ రాక్షసుల మాదిరిగా చెడ్డ పనులు చేద్దామనే ఉద్దేశం లేదనుకో, ఊరికే అభిప్రాయం చెప్పానంతే. అబ్బా, ఏం సస్పెన్స్ రా, అసలు సంగతి చెప్పకుండా. రోజీ, లక్కీ విసుక్కున్నారు. ఒరేయ్, నట్టింట తీరుబడిగా కూర్చుని పుణ్యగ్రంథాలను తిట్టకు. బయటకు ఎక్కడికైనా పోయి చేసుకోండి ఆ సభలు. ముప్పై రెండు రాలగొట్టి పంపుతాను. సుశీల ఉరిమింది ఎదుటి గదిలోంచి. ఆ భయం నీకొద్దు మమ్మీ, నేను దేనిని తిట్టటం లేదు, సంగతి చెప్పానంతే. మమ్మల్నే చూడు ఎంత అజ్ఞానంలో ఉన్నామో. మన పురాణాలు చరిత్రలు ఏమిటో ఏమీ తెలియడం లేదు. అంచేత ఇవన్నీ ఎవరూ మర్చిపోకుండా ఇవి కూడా స్కూళ్లల్లో కాలేజీల్లో పాఠ్యగ్రంథాలుగా చెయ్యాలి. ఈ ఇంగ్లీష్కు పూర్తిగా స్వస్తి చెప్పి తెలుగులోనే చదువులు సాగాలి. బిఏ వరకు ఎంఏ వరకు కూడా. ఇలాంటి ఆందోళన లేవదీస్తే గొప్పగా ఉండదు, భలేగా ఉంటుంది. రోజీ లక్కీ మద్దతుగా పలికారు. ఇంగ్లీష్ బుర్రలు ఎక్కక బాధపడే అందరి మద్దతు మన అండకే ఉంటుంది. ఏమంటారు డాడీ? ముగ్గురు ఏకకంఠంతో అడిగారు. బాగానే ఉంటుంది. ఈ వివాదం ఇదివరకే ప్రారంభమైంది కానీ పూర్తిగా అమల్లోకి రాలేదు. ఇప్పుడు మీరు నడుం కట్టండి. సింహ నిశ్చలంగా పలికిన తీరు అరికాలి మంటను నెత్తికెక్కించగా సుడిగాల్లా వచ్చింది సుశీల ఆ నలుగురి ముందుకు. ఏమిటి, మీరు కూడా వాళ్ళ వక్రబుద్ధులకు మద్దతు పలుకుతున్నారా? నిలదీసి అడిగింది భర్తను. Don't be afraid. నిమ్మకు నీరెత్తినట్లున్న అతడి ధోరణి. పిల్లల ఉత్సాహానికి పెద్దవాళ్లు మరీ అడ్డుకట్టలు వెయ్యరాదు. వాళ్ళకి స్వతంత్రంగా ఆలోచించే శక్తిని, అదృష్టాన్ని పరీక్షించుకునే అవకాశాలను కలగనియ్యాలి. స్కూళ్ళు పిల్లలకు జైళ్ల వంటివి అన్నాడు ఓ మహాకవి. ఎవరే విధంగా పైకొస్తారో చెప్పలేం కదా. అవును మమ్మీ, నువ్వు మా కడ్డు రాకు, మమ్మల్ని ఏదో ఒకటి చేసి పేరు ప్రతిష్టలు సంపాదించుకొని. అవును మమ్మీ, ఓకే అను మమ్మీ. ఎలక్షన్లలో అరిచినట్టు అరవసాగారు ముగ్గురు. కొద్ది క్షణాలు ఆలోచించింది సుశీల. తాను ఆగ్రహం ప్రదర్శించినందువల్ల లాభం లేదని గ్రహించి ప్రయత్నపూర్వకంగా శాంతం కొని తెచ్చుకుంది. ఒక్క మాట నాది కూడా వినండి అన్నది ఓ కుర్చీలో కూర్చుంటూ. ఓఎస్ వెరీ గ్లాడ్లీ ఆమోదం వెలిబుచ్చారు సంతానం. మీరింతసేపు మాట్లాడారు కదా, ఇంగ్లీష్ పదాలు లేని ఒక్క వాక్యమైనా మాట్లాడారా ఒక్కళ్ళైనా? అసలు మాట్లాడగలరా అని మేము అంగీకరించాం. అయితే వాట్? మరి మీ వంటి వాళ్ళకి అటువంటి ఆందోళన చేసే అర్హత ఉన్నదా అని లక్కీ తల వంచుకున్న బాబీ రోజీలు చాకులాంటి సమాధానమిచ్చారు. ఎంత ఇన్నోసెంట్ మమ్మీ, గాంధీ భక్తులంతా కొల్లాయి కడుతున్నారా? మద్యమాంసాలు ఆరగించటం లేదా?
చూశావా ఎంత చక్కగా తెలుగు మాట్లాడామో? సుశీల వినిపించుకోలేదు. నవ్వును దాచుకో ప్రయత్నిస్తున్న భర్త దశ తిరిగింది. ఉత్తరాదిన చదువులకు వెళ్ళిన నరసింహారావు అనే చక్కటి పేరును సింహగా మార్చుకున్నారు మీరు. లక్ష్మి, సరోజిని అని చక్కటి పేర్లు నేను పెట్టుకుంటే వారిని లక్కీ, రోజీలుగా మార్చి పారేశారు. చిన్నప్పటి నుంచి కాన్వెంటులో చదివించి వాళ్లకు మాతృభాష అనేది రాకుండా చేశారు. మమ్మీ ఉపన్యాసం ఇవ్వగలదన్నమాట. లక్కీ ఆశ్చర్యం. మేం తెలుగు మాట్లాడుతూనే ఉన్నాంగా మమ్మీ. రోజీ ఎదురు ప్రశ్న. ఆహా, చక్కటి అతుకు బొతుకుల భాష మాట్లాడకేం? ఎగతాళిగా అన్నది సుశీల. ముగ్గురిలోనూ ఒక్కళ్ళకి తెలుగు రాయటం రాదు. అయినా మీ వరకు ఎందుకు, మీ నాన్నకే రాదు. ఓ అంటే నారాయడం. ఇటువంటి వాళ్లంతా తెలుగుని ఉద్ధరించుతామని అనటానికి సిగ్గుల్లేవు. ఇన్నేళ్ల మన వివాహ జీవితంలో ఒక్కసారైనా నాకు ఉత్తరం రాయగలిగారా మీరు? కారణం తెలుగు రాయలేకేగా. మనుమలో మనమలో అని ముచ్చట పడిపోతుంటుంది మా అమ్మ. ఏది ఒక్కళ్ళు ఆవిడికి కాస్త గౌరవంగా మురిపెంగా నాలుగు ముక్కలు రాయగల వాళ్ళున్నారా? ఎందుకొచ్చిన కబుర్లివి, సిగ్గుల్లేక. నేను బజారుకు పోతున్నాను, రాగల వాళ్ళు రండి. తర్వాత నా ఎంపిక బాగులేదంటే నేను చేయగలిగిందేం లేదు. మేం రాము ఏకగ్రీవంగా చెప్పేశారు. సరే మీ ఇష్టం, కానీ ఒక్క మాట, ఏం చేసుకున్నా ఎమర్జెన్సీ పీరియడ్ తర్వాత చేసుకోండి, లేకుంటే జైలుకెళ్తారు. అరే ఇంకా అలాగే కూర్చునున్నారా? బజార్ నుంచి తిరిగొచ్చిన సుశీల అడిగింది. ఎవ్వరి నుండి సమాధానం లేదు. అంతా తీవ్రాలోచనలో ఉన్నారు. ఏమిటేమిటో రాసేస్తున్నారు సీరియస్గా. పరీక్షగా చూసింది సుశీల. సుశీల మాత్రమే చదివే పెద్ద పెద్ద తెలుగు నవలలు, గ్రంథాలు, తన పుట్టింటి నుండి అక్కచెల్లెళ్ల నుండి తెలుగులో రాయబడి వచ్చే పాత ఉత్తరాలు కొన్ని సింహ టేబుల్పై నిండిపోయి ఉన్నాయి. సంతానం ముగ్గురు కూడా ఏమిటో తీవ్రంగా తిరిగేస్తున్నారా పుస్తకాలు. ఏమిటిదంతా? మళ్ళీ అడిగింది. గొప్పగా సవాల్ చేశావు కదూ, నాకు తెలుగు రాయటమే రాదని, అదేమిటో తెలుసుకుందామని. మీ అమ్మగారికి ఉత్తరం రాస్తున్నాను స్వచ్ఛమైన తెలుగు భాషలో, తలెత్తకుండానే జవాబిచ్చాడు సింహ. మా ఆందోళనను, ఉద్యమాన్ని ఎమర్జెన్సీ పీరియడ్ తర్వాతకి వాయిదా వేశాంలే. వింటూనే విరగబడి నవ్వింది సుశీల. మీరు తెలుగు రాయడం అందులోనూ అత్తగారికే? మళ్ళా మళ్ళా నవ్వింది. నేనున్నాను గనక తెలుగు మాట్లాడటం వచ్చు కనీసం, అంతే. ఆహా, జోక్ గాని కాదు, నిజమే. రాసిందాన్ని గంభీరంగా చదివి చూసుకుంటూ అన్నాడు. నేను రాయగలను. ఏది ఏం రాశారో ముందు నన్నొకసారి చదివి తరించనీయండి, ఆ తర్వాత సంగతి చూద్దాం. చనువుగా ఉత్తరాన్ని తీసుకోబోయింది. కానీ అతనివ్వలేదు. మధ్యలో నీ సెన్సారింగ్ అక్కర్లేదులే, చూసుకో, అత్తగారి నుండి ఈ ఉత్తరానికి జవాబు వస్తుంది, అప్పుడు తెలుస్తుంది నీకు నా తడాకా. సగర్వంగా చూశాడు. ఈసారి ఇది నిజమే, హాస్యం కాదని తెలుసుకున్న సుశీలకు భయం కూడా కలిగింది. చాలేండి మీ తప్పులు తడకల భాషలన్నీ అంత పెద్దావిడకెందుకు? ఆ ఇంగ్లీషు కలగా పులగం అర్థం కాక ఏమైనా అపార్థాలు కూడా వస్తాయి. ఇంకెవరికైనా రాసుకోండి, మా అమ్మకేం రాయక్కర్లేదు మీరు. మా అత్తగారికి నేను ఉత్తరం రాసుకుంటే మధ్యన వద్దనటానికి నువ్వెవరివి, వెళ్ళు సీరియస్గా అన్నాడు సింహ. అవును, ఏం డాడీకి ఆ మాత్రం రాదనుకున్నావా? ఏం మరీ అంత ఇది చేస్తున్నావు? లక్కీ తండ్రి పక్షం వాదించింది. అన్నింటికీ నీ ఇంటర్ఫరెన్స్ బాగుండలేదు మమ్మీ.
రోజీ బాబీలు విసుక్కున్నారు. మేం చేయబోయేది ఎమర్జెన్సీ తీసేశాకలే, ఇప్పుడే కాదు, కంగారు పడకు. ఏదో బుద్ధి తక్కువగా వాగుతుంటారు కానీ నా మాట ఎప్పుడెవరు విన్నారు గనక కోపంగా నిష్క్రమించింది సుశీల. మీ తప్పుల భాషంతా చూసి మరదళ్ళు తాటాకులు కడతారు, నాకేం అన్నది పోతూ పోతూ. ఏది మీ అత్తగారి నుండి ఉత్తరం రాలేదేం? హాస్యంగా రోజు అడుగుతూనే ఉంది సుశీల భర్తని. వస్తుంది వస్తుంది, అలాగే నవ్వుతూ ఉండు. నీకు అక్షింతలు కూడా వస్తుంటాయి బహుశా అందులో, జాగ్రత్తగా ఉండు సింహ సమాధానమది. నాకెందుకు మధ్యన ఈ కరువు రోజుల్లో ఆ ఖర్చు ఈ ఖర్చు అంటూ అల్లుడి ప్రాణం తీయకే అమ్మాయి అని రాయక రాయక ఇన్నాళ్లకు అల్లుడుగారు అంత భక్తి శ్రద్ధలతో ఉత్తరం రాస్తే అత్తమామలలో ఏ ఒక్కరూ కూడా పదిహేను రోజులకు కూడా సమాధానం ఇవ్వకపోవటం అనేది సుశీలను అనేక విధాల కలవరపరచగా, అసలేం రాశారా బాబీ మీ నాన్న అమ్మమ్మకి అని అడిగింది చాటుగా. నెత్తిగోక్కుంటూ పైకి క్రిందికి చూశాడు బాబీ. ప్రతి ఏడులాగా దీపావళికి రమ్మని పిలుపు లేదు. మనం వెళ్ళకపోతే కొత్త బట్టలకంటూ డబ్బు పంపేది మనీ ఆర్డరు రాలేదు. రేపే దీపావళి, కొంపదీసి మీరంతా కలిసి ఏం అవాకులు చవాకులు రాయలేదు కదా అమ్మమ్మకి కోపం వచ్చేట్టుగా. ఇరవై రోజులు కావస్తున్నా అట్నుంచి ఉత్తరాలే లేవు. అనుమానంగా అడిగింది మరోనాడు. తప్పులెందుకు రాస్తారు? అభిమానంగా అడిగాడు బాబీ. ఎన్నో పెద్ద పెద్ద పుస్తకాలు, మన వాళ్ల నుంచి వచ్చే తెలుగు ఉత్తరాలు అన్నీ దగ్గర పెట్టుకొని చాలా శ్రద్ధగా రాశారు. ఆ తెలుగు వాళ్ళకి అర్థమై ఉండదు, అంత హై లాంగ్వేజ్. కర్మ, ఒక్క ఉత్తరం రాయటానికి పెద్ద పెద్ద పుస్తకాలు కావాల్సి వచ్చాయా? నాతో కాస్త తెలుగు మాట్లాడుతుండబట్టి కానీ లేకుంటే ఆ మాత్రం కూడా రాదు. తప్పకుండా ఏదో గడబిడే జరిగింది. ఏం రాశారో కాస్త వివరంగా చెప్దు. ఇబ్బందిగా చూశాడు బాబీ. మరి నువ్వు మనుషుల్ని క్రిటికల్ కండిషన్లో పెట్టేస్తావు మమ్మీ. నాకు తెలుగు చదవడం రాదుగా, ఏం రాశారో ఏం చెప్పను, కానీ పెద్ద ఉత్తరమే రాశారు. సరేలే పో, మేము క్యాండిల్స్ వెలిగించాం చెప్పాంగా, ఇవన్నీ అనవసర ఖర్చులని. రోజీ భీష్మించుకుని కూర్చుంది. నాకు ఆ బట్టలేం అక్కర్లేదు, హాయిగా అందరూ బెల్ బాటమ్సు స్ట్రెచ్ ప్యాంట్సు వేస్తుంటే నువ్వు మా చేత ముసలమ్మల్లా చీరలు కట్టిస్తున్నావు కోపగించింది లక్కీ. ఫారినర్సు చీర అందం మరి దేనికి లేదని ఒప్పుకున్నారు. మిడిమిడి జ్ఞానాలతో మీరు నా ప్రాణాలు తీసేస్తున్నారు విసుక్కుంటూ తానే దీపాలు వెలిగిస్తోంది సుశీల. ఇంతకు అంతా మీ డాడీ ఇచ్చిన అలుసు మీకిది. పండగనాడు కడుపున పుట్టిన బిడ్డలే నా మీద అలిగి కూర్చున్నారు. హాయిగా అటూ ఇటూ తిరుగుతున్న సింహ భార్య విసిరిన ఈ విసురుకు విని ఆగాడు. సుశీ, పిల్లల ఇష్టాన్ని కాదనొద్దని నీకెన్నిసార్లు చెప్పాను. వాళ్ల మనసులు అనవసరంగా నొప్పిస్తావు, నేరం నా మీదికి తోస్తావు. దీపాలు వెలిగించడం పూర్తి చేసి హారతీయబోతున్న సుశీల ఆగి పరీక్షగా చూసింది గుమ్మం ముందు ఆగుతున్న రిక్షాల దశ. ఎవరబ్బా ఇప్పుడొచ్చారు ఇంతింత సామాన్లతో? ఆశ్చర్యపూరిత స్వగతాన్ని పైకి అంటుండగానే రిక్షా నుంచి దూకినట్టే దిగింది శాంతమ్మ. అమ్మా ఆశ్చర్యంగా సంతోషంగా అంటూ సుశీల శుభం శుభం అత్తగారా అని మర్యాదగా ఎదురేగబోతున్న సింహ కూడా ఒక్కసారిగా శిలలా స్తంభించిపోయారు. నీకెంత కష్టం వచ్చిందే తల్లి అంటూ పరుగు పరుగున వచ్చి కుమార్తెను పట్టుకుని శోకాలు పెడుతున్న శాంతమ్మను చూసి, చీమకైనా హాని చెయ్యని ముఖాన ఎన్ని బాధలు రాశాడే తల్లి మాయదారి దేవుడు, ఎంత బెంబేలు పడిపోతున్నావో కదా ఒక్కతేవు. తిరుపతి మొక్కు మొక్కుకున్నాను, పిల్లలందరి తలనీలాలు ఇచ్చేస్తాం త్వరగా బాగైపోతేనని. హారి భగవంతుడా, వింటున్నావా నా మొరా? తిరిగి సన్నగా రాగం ప్రారంభించింది. రోజీ, లక్కీ, బాబీ బిక్కమొహాలు వేసుకుని నిలబడ్డారు. ఇరుగు పొరుగులంతా గుమిగూడారు. ఎవరికండి, ఏమిటి జబ్బు? ఒక్కొక్కరే పరామర్శించసాగారు. అయ్యో నాయనా, మీకెవ్వరికీ తెలియనే తెలియదా? అవును, ఎలా తెలుస్తుంది? అదెవరికైనా నోరు విప్పి చెప్పుకునే రకమైతేగా. కన్న తల్లినైనా నాకే నాలుగు ముక్కలు రాసింది కాదు, నా గుండె పగిలిపోతుంది దేవుడా. తల్లి ఎందుకు ఏడుస్తుందో తెలియని సుశీలకు కూడా కళ్ళు చెరువులు కాసాగాయి. మరీ అంత ఇదైపోకమ్మా, నెమ్మదిగా చెప్పు, రా లోపల మాట్లాడుకుందాం అన్నది ఎలాగో సుశీల. పర్వాలేదులే తల్లి, నెత్తిన చేతులతో కూలబడింది శాంతమ్మ. ఇటువంటివి దాచుకుంటే దాగుతాయా? ఒక్కో మనిషికి ఒక్కో రోగము తెగులును, సిగ్గుపడితే ఎలాగా? ఆ డాక్టరా ఈ మంద అని త్వరగా తగ్గేదారి చూసుకోవాలి గాని ఇలా ఇంట్లో పెట్టుకుని ఎన్నాళ్ళు కుళ్ళుతావు? ఏమీ అర్థం కాని సుశీల కనుపాపలు కదలక నిలబడిపోయాయి. అవునమ్మా సుశీల. అంతవరకు మాట్లాడకుండా కాస్త దూరంగా నిలబడ్డ సుశీల తండ్రి రాఘవరావు కల్పించుకున్నాడు. పద, త్వర త్వరగా కావాల్సినవన్నీ సర్దు, విశాఖపట్నం పోదాం. ఇంతకు బండెప్పుడో? ఇంతకీ అసలు సంగతి ఏమిటి అత్తగారు? సింహ శాంతమ్మ దగ్గరికొస్తూ అడిగాడు. ఇంకా ఇవాళ రేపు మీ ఉత్తరం వస్తుందని చూస్తుంటే మీరే. సింహ మాటలు ఉలిక్కిపడి ఏడుపు మానేసి చెంగున గెంతి సుశీల వెనక దాక్కుంది శాంతమ్మ. ఏదో క్రూర మృగాన్ని చూస్తున్నట్లుగా చూస్తూ పరిగెత్తి వీధి గేట్ దగ్గర నిలబడ్డాడు రాఘవరావు. అర్థం కాక ఎగాదిగా చూస్తున్న జనాన్ని ఉద్దేశించి అన్నాడు. అమావాస్య పూట కూడాను బొత్తిగా అలా వదిలేసేవామిటే నలుగురిలోనూ? ఓ గదిలో పెట్టి తాళం వెయ్యాలి, లేకపోతే చాలా ప్రమాదం అంటూనే అల్లుడి దశ బెదురు చూపులు చూడసాగాడు. శాంతమ్మ కూతురిది వెనక నక్కి భయం భయంగా చూస్తోంది. చుట్టూ చేరిన జనమంతా ఏమిటో రణగుణధ్వనిగా మాట్లాడుకుంటున్నారు. సుశీలకేదో స్ఫురించగా తల్లి దశ తిరిగి నిదానంగా అడిగింది. నువ్వు అసలు సంగతి చెప్పకుండా నా మతి పోగొట్టేస్తున్నావమ్మా. నాకే కష్టమూ రాలేదు, మేం హాయిగా ఉన్నాం. నీకెవరైనా ఇష్టం లేని వాళ్ళు ఏమైనా రాశారేమో కంగారు పెట్టడానికి అంతే. నిర్ఘాంతపోయిన శాంతమ్మ అంతలోనే తేరుకున్నది. ఎవళ్ళో రాస్తే ఎందుకు అనుకోవడం, అల్లుడుగారే స్వయంగా రాశారు. చూడవే అమ్మా, ఇంత కొంప మునిగినా నువ్వు తెలుసుకోకుండా ఎలాగున్నావే వెర్రి తల్లి. శాంతమ్మ మరలా సన్నగా రాగాలు తీస్తుంటే రాఘవరావు ముందుకొచ్చి ఓ ఉత్తరం కూతురు చేతికి అందించి మరలా పారిపోయి గేటు బయట నిలబడ్డాడు, ముఖాన్ని చెమటలద్దుకుంటూ. సుశీలతో పాటు ఆమె చుట్టూ గుమిగూడిన ఇరుగు పొరుగులు కూడా చదివేశారా ఉత్తరాన్ని. ప్రియమైన అత్తగారికి చిరంజీవి సౌభాగ్యవతిగా పుత్ర పౌత్రాభి సిద్ధిరస్తుగా ఆశీర్వదించి మీ అల్లుడు గారు రాసేది. ఇక్కడంతా క్షేమం, మీ క్షేమములు తెలుపవలెను. గంగా భగీరథి సమానులైన మామగారికి మా శ్రద్ధాంజులు.
లక్ష్మీ సమానురాలైన మరదలికి నమస్కారములు. మహారాజశ్రీ మా చిన్న బావమరిది ఇంటర్ పాస్ అయినట్టు రాశారు. అభివాదములు. బాగా చదవమనండి. ఇక్కడ మీ మనవలు చాలా గొప్ప తెలివితేటలతో ప్రకాశించుతున్నారు. దీపావళి నరకుడి తద్దినమే కదా, అంచేత ఇక నుంచి ఈ పండగ తద్దినాలు ఆపివేద్దామని పిల్లలు తీర్మానించారు. వాళ్ళ తలలో అంత గొప్ప తెలివి నిండి ఉన్నందుకు మీ సుశీల సంతోషించటం లేదు. పిల్లలకు చాలా ఆశాభంగం కావించినది. అందువల్ల మీరొక జాబు రాసి మీ అమ్మాయికి నచ్చజెప్పండి. భావి భారత పౌరులను అమ్మా నాన్నలు అలా బాధపెట్టి భయపెట్టే హక్కు లేదు కనుక మీ అమ్మాయి మాట చెల్లదు. మెజారిటీ ఓట్లు లేవు. అందువల్ల మీ సుశీల మాట చెల్లబోదు. ఈ పండగ తద్దినాలు కట్టిపెట్టమని మీ అమ్మాయికి గట్టిగా రాయండి. లేదా ఈ గృహ స్వర్గధామమందు అశాంతి నెలకొనగలదు. చిరంజీవులు మా వదినగారు పండుగకు వచ్చారా? ఆమె గారికి మా ముద్దులు, వారి పిల్లలకు ప్రణామములు. కీర్తిశేషులైన మీ తోడల్లుడు గారు కూడా పండుగకు వేంచేశారా? మరీ మరీ అడిగామని విన్నవించుకోగలరు. వెంటనే జవాబియ్యండి. నమస్కారములతో తమ విధేయుడు భవదీయ అల్లుడు గారు శ్రీ సింహ. కళ్ళు తిరిగినట్లే అయిపోయింది సుశీల. ఆ లేఖను భర్తను మార్చి మార్చి చూడసాగింది అయోమయంగా. ఏనాడు బావమర్దులతోనైనా హాస్యాలాడని వాడు ఇన్ని అవాకులు చవాకులు రాశాడంటే ఇంకేముందే తల్లి, కొంప మునిగిపోయిందే. శాంతమ్మ మళ్ళా దీర్ఘాలు శోకాలు వినిపిస్తోంది. రాఘవయ్య అంటున్నాడు, ఏనాడు అసలు తెలుగే రాయని మనిషి, తెలుగును ఏవగించుకునేవాడు, అందరి పట్ల ఎంత పెద్ద మనిషి తరహాగా ఎంత మన్ననతో ప్రవర్తించేవాడు. బాగా చదువుకున్న పండితులందరికీ ఇలాగే మతి చలించటమో పరాకు రావటమో జరుగుతుంటుందట. మాకు తెలిసిన ఓ పెద్ద తెలుగు పండితుడికి ఒక్క రోజులో పిచ్చెక్కి తెలుగు శాస్త్రాలన్నీ మర్చిపోయి ఇంగ్లీష్లో అనర్గళంగా మాట్లాడడం మొదలుపెట్టాడు. ఒక వీణా వాయిద్య నిపుణుడు మతిపోయి వీణని విరిచి మరచి ఎన్నడూ తాకనైనా తాకని వయోలిన్ అద్భుతంగా వాయించటం మొదలుపెట్టాడు. పదమ్మ సుశీల, విచారించి ఏం లాభం, అన్నీ సర్దు, వైజాగ్ పోదాం. కాస్త అతడిని గదిలో పెట్టి తాళం వేయండి. అమావాస్య పూట. తెలుగు ఉత్తరాలు గ్రంథాలు సహాయంతో ఆనాడు అతడిన ఆనాడతడు రాసిన ఉత్తరం ఇదా. దేశం మొత్తం మీద కాకున్నా కనీసం ఆ వీధిలో ఈ విధంగా పేరు ప్రఖ్యాతులు పొందిన భర్తను చూసి ఏడవాలో నవ్వాలో తెలియలేదు సుశీలకు. కథ చాలా హాస్యభరితంగా చాలా బాగుంది కదండి. తెలుగు గురించి అప్పట్లోనే తెలుగు వాడకం, తెలుగు చదవకపోవడం, ఇంగ్లీషు ఎక్కువగా వృద్ధిలోకి రావడం ఆ రోజుల్లోనే రచయిత్రి గారు ఎంత బాగా ఉదహరించి రాశారో. మరో కథతో మళ్ళీ కలుద్దాం.